మెుంథా’ తుఫాను హెచ్చరికలతో బాపట్ల జిల్లా యంత్రాంగం అప్రమత్తమైంది. వేమూరు నియోజకవర్గంలోని అన్ని మండలాల అధికారులను కలెక్టర్ వినోద్ కుమార్ అప్రమత్తం చేశారు. కొల్లూరు, భట్టిప్రోలు మండలాల్లోని తహసీల్దార్ కార్యాలయాల్లో జనరేటర్లు, లైవ్ జాకెట్లు ఏర్పాటు చేశారు. ప్రజలు తుఫాను ప్రభావం దృష్ట్యా ఇళ్ల నుంచి బయటకు రావద్దని సూచనలు జారీ చేశారు. మైకుల ద్వారా గ్రామాల్లో ప్రచారం చేస్తున్నారు. వేమూరు నియోజకవర్గ స్పెషల్ ఆఫీసర్ నాగిరెడ్డి 5 మండల స్థాయి అధికారులను అప్రమత్తం చేసి గ్రామస్థాయి అధికారులను గ్రామాల్లో ఉండే విధంగా ఏర్పాట్లు చేశారు. అన్ని పాఠశాలలకు సెలవులు ప్రకటించామని ప్రత్యేక అధికారి నాగిరెడ్డి వెల్లడించారు.
తుఫాను ఏదైతే మొంథా ఉందో దానికి సంబంధించి కలెక్టర్ గారి ఆదేశాల ప్రకారం ప్రతి మండలంలో అప్ టు విలేజ్ లెవెల్ వరకు అన్ని చర్యలు అప్రమత్తంగా తీసుకొని ఎట్లాంటి అంటువాడి ఇన్సిడెంట్ జరగకుండా ఈ తుఫాన్ని సమర్థవంతంగా ఫేస్ చేసేందుకు అన్ని చర్యలు తీసుకోబడుతున్నాయి. ఇన్ఫ్రాస్ట్రక్చర్ కట్ ఆఫ్ అయితే ఎట్లా యాక్ట్ చేస్తాం అనే దగ్గర నుంచి మొదలు పెట్టుకొని రిహాబిలిటేషన్ సెంటర్స్, ఒకవేళ వర్షం కనుక బాగా పెరిగి వాళ్ళని పబ్లిక్ని కనుక షిఫ్ట్ చేయాల్సి వస్తే వాళ్ళకి అన్ని సౌకర్యాలతో కూడిన రిహాబిలిటేషన్ సెంటర్ పెట్టుకునేంత వరకు అన్ని రకాల ప్లానింగ్స్ చేసుకోవడం జరుగుతుంది. అన్ని డిపార్ట్మెంట్కి సంబంధించిన సమాచారాన్ని ముందు మన దగ్గర పెట్టుకోవడం జరిగింది. విత్ ఫోన్ నెంబర్స్ ఎక్కడెక్కడైతే ఫీల్డ్లో ఎవరెవరితో అవసరమైతే ఉంటుందో మనకి అన్ని ఫోన్ నెంబర్లతో సహా పెట్టుకోవడం జరిగింది. రేపు మనకి ఈ సైక్లోన్ హిట్ అయ్యే అవకాశం ఉందని చెప్పి చెప్తున్నారు. దాన్ని బట్టి మనం దాని తీవ్రతను బట్టి మనం అన్ని రకాల సహాయక చర్యలకు సిద్ధంగా ఉన్నాం. సో మనకి వేమూరు కాన్స్టిట్యున్సీకి సంబంధించి ఎట్లాంటి ఇష్యూస్ వచ్చినా కానీ మనం రెడీగా ఫేస్ చేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేస్తున్నాను.